రాష్ట్రంలో జరుగుతున్న జిల్లాల పునర్విభజనలో భాగంగా చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలాన్ని చిత్తూరు జిల్లాలోనే ఉంచేసిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో స్థానికులు రొంపిచెర్ల మండలాన్ని మదనపల్లి జిల్లాలో కలపాలని కోరుతున్నారు. రొంపిచెర్లను చిత్తూరు జిల్లాలో ఉంచడంతో విద్య, వైద్య, ఉపాధికి ఇబ్బంది పడాల్సి వస్తుందని వారు అంటున్నారు. రొంపిచెర్ల నుండి డివిజన్ కేంద్రమైన చిత్తూరుకి 70 కిలోమీటర్ల వరకు వస్తుందన్నారు. 9 కిలోమీటర్ల దూరంలో ఉన్న పీలేరు డివిజన్లోకి రొంపిచెర్లను చేర్చి మదనపల్లి జిల్లాలో ఉంచాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
చిత్తూరు జిల్లా కలెక్టర్ వారి దివ్య సభకు నమస్కరించి రొంపిచెర్ల వాసులమైన మేము తెలియజేస్తున్నామనగా, అయ్యా, ఇప్పుడు మదనపల్లి జిల్లా ఏర్పడింది. మదనపల్లి జిల్లాలో మమ్మల్ని పూర్వం చిత్తూరు జిల్లాలో యాడ్ చేయడం వల్ల ఇక్కడ నుంచి చిత్తూరుకు దాదాపు 75 కిలోమీటర్ల దూరం. రెవెన్యూ డివిజన్ మరియు జిల్లా కేంద్రం అక్కడ ఉండడం వల్ల విద్య, వైద్య, ఉపాధి అవకాశాల కొరకు కానీ మరియు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఎటువంటి పని చేసుకోవాలో చాలా ఇబ్బంది అవుతుంది, దూరం పడుతుంది, సామాన్యులు దూరం పోలేరు. కాబట్టి రాజకీయాలకు అతీతంగా సామాన్యులందరికీ అందుబాటులో కావాలంటే కూడా మన పీలేరు రెవెన్యూ డివిజన్గా చేసి మదనపల్లి జిల్లాలో కలిపేటట్టయినా ప్రతి ఒక్కరికి అనుకూలంగా ప్రజాపాలన మరియు భౌగోళిక పరంగా శాస్త్రీయంగా అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది తెలియజేసుకుంటూ దయవుంచి మమ్మల్ని అందరినీ కూడా రొంపిచెర్ల మండలాన్ని మదనపల్లి జిల్లాలో చేర్చమని మనవి. నమస్కారం. సెలవు.